హాయ్ అండి, నేను జగదీష్, Naaprayanam9 ఛానల్కి స్వాగతం అండి. ఈ రోజు అయితే మనం చేయబోయే వ్లాగ్ వచ్చి భారతదేశం మొట్టమొదటి ప్రధాని జవహర్‌లాల్ నెహ్రూ గారి ఇల్లు చూపించబోతున్నాను. ఇది ఎక్కడ ఉందంటే alahabadh అనమాట. alahabadh లో prayagaraj అనే ఒక ఊర్లో ఉంది. ఆయన ఇదే మన భారతదేశం మొట్టమొదటి ప్రధాని జవహర్‌లాల్ నెహ్రూ గారు. ఆయన ఇల్లు పూర్తిగా మీకు ఆయన నడియాడిన ప్రదేశాలు, ఆయన తిన్న ప్లేట్లు, కంచాలు, ఆయన పడుకున్న మంచాలు మొత్తం అన్ని కూడా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అంతేకాకుండా నెక్స్ట్ ఈ వీడియో తర్వాత ఇందిరాగాంధీకి ఆయన ఇచ్చిన హౌస్, ఇందిరాగాంధీకి ఆయన ఇచ్చిన హౌస్ అదనమాట. ఆ ఇల్లు కూడా పూర్తిగా చూపించబోతున్నాను. దాంట్లో బ్రిటిష్ వారితో ఉన్న కలిసి ఉన్న ఫోటోలు కాడి నుంచి ఫిరోజ్ ఖాన్ని ఇందిరాగాంధీ గారికి ఇచ్చిన పెళ్లి చేసిన ఫొటోస్ కాడి నుంచి మొత్తం అయితే అన్ని అయితే ఉంటాయి. ఖచ్చితంగా ఈ వీడియో చూసి వారంతా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే మాత్రం మీ చిన్నపిల్లలకి అయితే చూపించండి, ఎందుకంటే చరిత్ర చిన్నపిల్లలకి తెలియాల్సిన అవసరం చాలా ఉంది. అంతేకాకుండా వాళ్ళ ఫ్యూచర్ లో వాళ్ళకి రాయబోయే ఎగ్జామ్స్ కూడా ఈ వీడియోస్ చాలా బాగా ఉపయోగపడతాయి.
మనమైతే anandhbhavan ఎదురుగా ఉన్నామండి. anandhbhavan అంటే నెహ్రూ గారు నివాసం ఉన్న ఇంటి పేరుగా anandhbhavan అంటారు. ఇప్పుడైతే లోపలికైతే వెళ్దాము. మనకి కనిపించే స్టోన్ మీద అయితే anandhbhavan పుట్టుపూర్వోత్తరాలు అయితే రాసి ఉన్నాయండి. పక్కన ఉన్న ఫోటోలో ఇందిరాగాంధీ గారు మనకి కనిపించే ఈ బిల్డింగ్ దగ్గర దిగిన ఒరిజినల్ ఫోటో అండి ఇది. ఆనంద్ భవన్ని 1927న 20,000 రూపాయలకి జవహర్ తండ్రి మోతీలాల్ నెహ్రూ గారు అయితే కొన్నారండి. ఇక జవహర్ విషయానికి వస్తే 14 నవంబర్ 1889 alahabadh నార్త్ వెస్ట్రన్ ప్రావిన్సెస్లో జన్మించడం జరిగింది. జవహర్ తన 74వ ఏట 27 మే 1964 న్యూఢిల్లీలో మరణించడం జరిగింది. జవహర్ తన 27వ ఏట 1916 కమలా కౌల్ని అయితే పెళ్లి చేసుకోవడం అయితే జరిగిందండి. పెళ్ళైన 20 ఏళ్ళకే 1936 కమలా కౌల్ అయితే స్వర్గస్థులు అయితే అయ్యారండి. వీరిద్దరి సంతానం అయితే ఇందిరాగాంధీ అండి. తండ్రి మోతీలాల్ నెహ్రూ గారు, తల్లి స్వరూపరాణి నెహ్రూ గారు. నెహ్రూ గారి స్కూలింగ్ అంతా కూడా హెరో స్కూల్లో జరిగింది. ట్రినిటీ కాలేజీలో డిగ్రీ పట్టా పొందారు. హైయర్ స్టడీ కోసం అయితే ఫారెన్ అయితే వెళ్ళడం జరిగిందండి. తన వృత్తి లాయర్గా స్టార్ట్ చేసి పొలిటీషియన్గా అయితే స్థిరపడ్డారు. మనకైతే కనిపించే స్టోన్ ఉంది కాబట్టి ఎదుర ఆ స్టోన్ అయితే ఇందిరాగాంధీకి మ్యారేజ్ చేసిన ప్లేస్ అనమాట అండి. ఈ ఇల్లు అయితే చాలా అందంగా అయితే ఉందండి. మనకి ముందు చూసిన రూమ్లో మోతీలాల్ నెహ్రూ గారు బెడ్ అయితే మనం చూసుకున్నాం ఎదుర. ఇప్పుడైతే మన స్వరూపరాణి నెహ్రూ గారు అంటే మోతీలాల్ గారి భార్య, నెహ్రూ గారి తల్లి అయినటువంటి తల్లిగారు రూమ్ అనమాట అండి ఇది. ఆ రూమ్ అయితే శుభ్రపరిచి భద్రపరిచి ఉంచారు. లోపలికి అయితే మనకి ఎలా ఉండదు, ఒక గ్లాస్ ఫిట్టింగ్ చేశారు. మనం బయట నుంచి అయితే చూడాలి. వీటిని ముట్టుకోవడం కానీ మనం కొంచెం ఏదైనా రాయటం అలాగేం జరగకూడదు. జాగ్రత్తగా దూరం నుంచే చూడాలి. అయితే మనం అయితే స్వరూపరాణి గారు బెడ్ అయితే అదనమాట అండి.
వాళ్ళు వాడిన కుర్చీలు, వాళ్ళు వాడిన ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడైతే కనిపించడం జరుగుతుంది. వాళ్ళు అప్పట్లో దిగిన ఫొటోస్ అనమాట అండి. వీళ్ళు మనకి సుమారు స్వతంత్రం వచ్చే వరకు కూడా ఇక్కడే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ ఎన్నో వేల మంది అయితే ఈ anandhbhavan చూడడానికి డైలీ కూడా వస్తారు. ఈ anandhbhavan చూడడానికి అయితే మనకు సుమారు 10:30 గంటలకు అయితే స్టార్ట్ చేస్తారండి. మళ్ళీ మాకు 12, 12:30 అయితే క్లోజ్ చేస్తారు. మళ్ళీ మధ్యాహ్నం అయితే ఒక 1.5 అవర్ అలాగా చూడడానికి అయితే అవకాశం ఇస్తారు. ఈ కనిపించేది అయితే డైనింగ్ హాల్ అండి. చాలా శుభ్రంగా అయితే ఉంది. అప్పట్లోనే చాలా రిచ్ పీపుల్ అనమాట. అవి చూసారు కదా, ఇవి వాష్ బేసిన్ అవి కూడా ఈ బ్రాస్ ఐటమ్స్ అనమాట, ట్యాప్స్ అయ్యి చాలా అయితే చాలా బాగుంది. అంటే మెయింటెనెన్స్ అయితే సూపర్గా చేస్తున్నారని ఎదరు గార్డెనింగ్ అవి కూడా ఒక ట్రస్ట్కి అయితే అప్పచెప్పారన్నమాట ఈ ఆనంద్ భవన్ని. ఆ ట్రస్ట్ వాళ్ళు అయితే చూస్తున్నారు. ఇది ఒక సుమారు ఒక 50-60 ఎకరాలు అయితే మనకి ఈ ప్యాలెస్ అయితే కనిపిస్తుందండి. నాకు తెలిసి అప్పటికే ఇప్పుడున్న ప్యాలెస్కి ఇప్పుడు ఎలా ఉందంటే 1927 వాళ్ళ కొన్ని టైంకే ఇది చాలా అయితే రిచ్గా ఉండి ఉండాలి. మన prayagaraj లోనే గొప్ప ప్యాలెస్ అయితే అని నేను అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే చాలామంది కట్టారు. సుమారు మనకు వందల సంవత్సరాలు గడిచిపోయినాయి కాబట్టి అప్పట్లో అయితే నెంబర్ 1 ప్యాలెస్ అనమాట. ఈ ఫ్యాన్స్ అయితే చూసారు కదా, ఆ ఫ్యాన్స్ అయితే ఓల్డ్ ఫ్యాన్స్ అనమాట అండి. ఇప్పటికీ ఆ ఫ్యాన్లు ఎలా ఉంచేశారు. ఈ సోఫా సెట్లు అన్నీ కూడా వాళ్ళు రిచ్ మెయింటెనెన్స్ అనమాట. అప్పటికే ఈ సోఫా సెట్లు ఈ ఖరీదైన అన్నీ కూడా ఈ ఇంట్లో ఉండడం అయితే జరిగింది. ఇదైతే హాల్ అనమాట అండి. నెహ్రూ గారు వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళతోని ముచ్చటించి హాల్ అనమాట. ఇది సోఫా సెట్లు అవి ఉన్నాయి. ఇక్కడైతే నెహ్రూ గారు ఎక్కువగా ఫ్రెండ్స్తో మాట్లాడి హాల్ కింద ఉంచుకున్నారు ఇక్కడ అలహాబాద్లో ఉన్న ఇంట్లో. అప్పట్లో సీలింగ్లు అవి కూడా, సీలింగ్లు డప్పులు అన్నీ కూడా ఎలివేషన్ అంతా కూడా ఓన్లీ సిమెంట్ వర్క్తో చేశారండి. ఇప్పుడైతే పిఓపి వచ్చింది కానీ పిఓపి ఏం లేదు. బిల్డింగ్ అయితే సూపర్గా ఉంది. ఇది ఒక ట్రస్ట్కి ఇచ్చేసారని చెప్పాను కదా, వాళ్ళైతే మంచిగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. మనకైతే లోపలికి వెళ్ళడానికి అయితే ఒక 100 రూపీస్ అయితే తీసుకుంటారనమాట అండి లోపలికి వెళ్ళి చూడడానికి. ఇప్పుడు కూడా ఈ చూసే వాళ్ళంతా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. మనకి ఇది చూడడానికి ఎప్పుడైనా మనం కుంభమేళకి వెళ్తే మహాకుంభమేళ జరిగింది కదా, అక్కడ కుంభమేళ జరిగిన అది prayagaraj, ఇది prayagaraj అనమాట. అక్కడ నుంచి మనకు ఒక ఆటోకి ఒక 100 రూపీస్ అలా ఇస్తే నెహ్రూ గారింటికి అయితే మనకు ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతారు. దగ్గరగానే ఉంటుంది, ఎంతో దూరం కాదు.
ఇదంతా గార్డెన్ అనమాట అండి. ఇల్లు చుట్టూ కూడా అయితే నేను తిరగడం జరిగింది, చాలా బాగుంది. మనమైతే తర్వాత ఇందిరాగాంధీ గారి ఇంటికి అయితే వెళ్ళబోతున్నామండి. ఈ రూట్నే మనం ఇందిరాగాంధీ గారి ఇంటికి వెళ్ళాలి. ఇందిరాగాంధీ గారి ఇల్లు బయట అయితే షూట్ అయితే ఇవ్వలేదండి మనకి, వీడియో షూటు లోపలికి వెళ్ళి అయితే చేసుకోమన్నారు. ఈ ఇంట్లోంచి ఆ ఇంటికి అయితే దారి అయితే ఉండడం జరిగింది. ఇందిరాగాంధీ గారికి అయితే ఫిరోజ్ ఖాన్ ఇచ్చి పెళ్లి చేయడం అయితే జరిగింది. ఫస్ట్ అయితే నెహ్రూ గారు అయితే ఫిరోజ్ ఖాన్ ఇవ్వడానికి ఒప్పుకోలేదన్నమాట. ఎందుకు ఒప్పుకోలేదంటే మనకి ఈ ఫిరోజ్ ఖాన్ అయినా ముస్లిం అయినా. ఇది చూశారు కదా, మనం అయితే ఇందిరాగాంధీ గారి ఇంట్లో లోపలికి అయితే వచ్చేసాం. బయట అయితే వీడియో షూట్ లేదని చెప్పాను కదా. ఈ గుర్రపు బగ్గి అయితే మాట గుర్రపు బండి ఇందిరాగాంధీ గారు పర్సనల్గా వాడుకునే బండి అనమాట అండి. చాలా బాగుంది. మనదైతే దగ్గరికి అయితే వెళ్ళి చేయటానికి అయితే ఉండదు. ఈ దీపం అయ్యి కూడా ఆ బండిలో పెట్టేదనమాట. ఇదైతే అనుక్షణం అయితే మాత్రం వీళ్ళ సెక్యూరిటీ గార్డ్స్ అయితే కాపలా కాస్తూ ఉంటారు అనమాట అండి. మనం కనీసం బిల్డింగ్ మీద చెయ్యి అయితే కూడా వేయడానికి ఉండదు. మనకి కనిపించే చిన్న పాప అయితే ఇందిరాగాంధీ అండి. ఆ పెద్దవాడైతే ఈవిడి ఇందిరాగాంధీ గారి తల్లి నెహ్రూ గారు అన్నమాట. ఇందిరాగాంధీ గారు ఒక స్టేజ్కి వచ్చి ఒక 7 years అలా ఉండేసరికి ఈ ఫోటో అనమాట. తను వరల్డ్ లీడర్గా అయితే ఎదిగారండి. మన రష్యానికి ఈవేళ ఎంతో స్నేహంగా ఉంటున్నాం. ఆ రష్యాతో అయితే స్నేహం కలిపింది అయితే ఇందిరాగాంధీ గారే. గాంధీ గారు ఈ నెహ్రూ గారి ఇంటికి వచ్చినప్పుడు ఫోటో అనమాట అండి. ఇందిరాగాంధీ గారు చిన్న పాప గాంధీ గారితో ఫోటో దిగారు. ఇదైతే ఫిరోజ్ ఖాన్ని ఇందిరాగాంధీ గారు పెళ్లి చేసుకున్నప్పుడు ఫోటో అండి. ఇందాక మీకు చెప్తూ ఆపడం జరిగింది, ఫిరోజ్ ఖాన్ అయితే పెళ్లి చేసుకోవడానికి నెహ్రూ గారు ఒప్పుకోలేదని. నెహ్రూ గారు అయితే ఒప్పుకోలేదు. తనకైతే మన గాంధీ గారు అయితే తన ఇంటి పేరుని ఖాన్ తీసేసి గాంధీ అనే ఇంటి పేరుని తనకిచ్చి ఫిరోజ్ ఖాన్ని ఒప్పించి గాంధీ అనే ఇంటి పేరు తనకిచ్చి నెహ్రూ గారిని ఒప్పించి పెళ్లి చేయడం అయితే జరిగిందండి ఇందిరాగాంధీ గారితో. ఈ ఫోటో అయితే రెడ్ ఫోర్ట్ దగ్గర మనకి స్వతంత్రం వచ్చిన రోజు దిగిన ఫోటో అనమాట అండి. ఈ ఫోటో అయితే నెహ్రూ గారు చనిపోయినప్పుడు ఇందిరాగాంధీ గారు బాధపడే ఫోటో అనమాట అండి ఇది. ఈ ఫొటోస్ అన్ని కూడా చాలా బాగా భద్రపరిచారండి. ఒక మ్యూజియంలో ఏర్పాటు చేశారు. మనం ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ చరిత్ర కోసం అయితే మనం పూర్తిగా అయితే తెలుసుకోవచ్చు అనమాట అండి. నెహ్రూ గారి కుటుంబం అయితే పండిట్ల కుటుంబం అండి. ఇది కాశ్మీర్ పండిట్లు వాళ్ళు కాశ్మీర్ నుంచి prayagaraj వచ్చి స్థిరపడ్డారండి. రాజకీయంగా ఎదిగిన తర్వాత మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ prayagaraj నుంచి న్యూఢిల్లీ వెళ్ళి న్యూఢిల్లీలో స్థిరపడడం అయితే జరిగింది.
ఇక్కడైతే ఒక ఆయన మనకి దీనికి సంబంధించిన చరిత్ర కోసం అయితే చాలా బాగా వివరించడం జరిగిందండి. ఆయనకి వీడియోస్ ముఖంగా thanks చెప్తున్నాను. ఇందిరాగాంధీ గారు చిన్నతనంలోనే తన తల్లి అయితే చనిపోవడం జరిగింది కదండి. ఇందిరాగాంధీ గారు అయితే తన ఎడ్యుకేషన్ అంతా కూడా ఎక్కువగా ఫారెన్లోనే కంప్లీట్ చేయడం జరిగింది. ఫారెన్లో కంప్లీట్ చేసి వచ్చిన తర్వాత తన తండ్రి మరణానంతరం మళ్ళీ తను కూడా ఒక మొదటి ప్రధాని, అంటే మొదటి ప్రధాని అంటే లేడీస్లో ఆవిడ ప్రధానిగా చేయడం అయితే జరిగింది. మొట్టమొదటి మహిళా ప్రధాని మన ఇందిరాగాంధీ అని చెప్పుకోవచ్చు అండి ఇండియాకి. ఈ ఫోటో అయితే నెహ్రూ గారు చనిపోయిన ఫోటో అనమాట అండి. పక్కన ఇందిరాగాంధీ గారు ఉన్నారు. ఈ బ్లాక్ షర్ట్లో కనిపించే ఆయన అనిల్ మన ధీరుభాయ్ అంబానీ అండి. అంటే ముఖేష్ అంబానీ గారు, అనిల్ అంబానీ గారు తండ్రి, రిలయన్స్ అధినేత. ఆయన అయితే నెహ్రూ గారు చనిపోయినప్పుడు చూడడానికి అయితే రావడం జరిగింది, ధీరుభాయ్ అంబానీ.
తండ్రి కూతురు సంభాషణ, ఇందిరాగాంధీ ప్లస్ నెహ్రూ గారి సంభాషణ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ.
రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ.
ఇందిరాగాంధీ గారు ఇద్దరు అమ్మాయిలు.
First birthday.
First birthday Rajiv Gandhi, first birthday Rajiv Gandhi, first birthday. రైతు గాంధీ అండి, నెహ్రూ గారు, తాతయ్య గారు అది కూడా ఫోటో.
పెద్ద కొడుకు, చిన్న కొడుకు సంజయ్.
చిన్నప్పుడు సంజయ్ గాంధీ,
ఇందిరాగాంధీ,
ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ,
సంజయ్ గాంధీ, ఫిరోజ్.
సంజయ్ గాంధీ, ఫిరోజ్ గాంధీ. ఓకే, ఫిరోజ్ గాంధీ, సంజయ్ గాంధీ చిన్న అబ్బాయి. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అనమాట, వాళ్ళ పెద్ద అబ్బాయి రాజీవ్ గాంధీ. ఇది మళ్ళీ పబ్లిక్ మీటింగ్ అనమాట. అది పబ్లిక్ మీటింగ్ అనమాట. ఏ కార్యక్రమానికి వెళ్తారు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ. నెహ్రూ గారు చనిపోయినప్పుడు ఇందిరాగాంధీ వాళ్ళ కూతురు, వాళ్ళ పెద్ద అబ్బాయి రాజీవ్ గాంధీ, వీళ్ళిద్దరూ ఈ వీటితో వెళ్తున్నారు అనమాట. ఇందిరాగాంధీ గారు బయట పబ్లిక్ మీటింగ్ లో టూర్కి వెళ్ళినప్పుడు ప్రజలతో సంభాషించిన విధానం అనేది అంతానే. తిరుపతి, ఓకే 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 రండి, ఇది ఇంపార్టెంట్ మనకి. తిరుపతి వెళ్ళినప్పుడు మొదటి ద్వారం దగ్గర ద్వారపాలకులు ఇందిరాగాంధీ తిరుపతి వెళ్ళారన్నమాట. ఇదంతా ఓకే. నాగార్జున సాగర్ కట్టినప్పుడు ఇందిరాగాంధీ గారు వచ్చి ఓపెన్ చేసిన సీన్ అనమాట అండి. ఇది నాగార్జున సాగర్, ఇది కూడా నాగార్జున సాగర్ ఫస్ట్ డ్యామ్ కట్టి ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ ఎవరైనా చెప్తున్నారు ఇందిరాగాంధీ. ఇది విక్రమ్ సారాభాయ్ శాటిలైట్ అనమాట. అంటే మనకి ఇస్రోకి లాంచింగ్ ప్యాడ్కి విక్రమ్ సారాభాయ్ అని పేరు పెట్టారు కదా, ఆ శాటిలైట్ ఓపెన్ చేసింది ఇందిరాగాంధీ గారు అనమాట.
ఇది రైతులతో ఇందిరాగాంధీ, దాన్ని చూపించండి. రైతులతో మొక్కజొన్న కంకులతో ఇందిరాగాంధీ. ఇవంతా కూడా బ్రిటిషర్స్తో మీటింగ్. అంటే మనకి బ్రిటిషర్స్ అప్పుడు స్వతంత్రం రాకముందు అనమాట అండి ఇవన్నీ కూడా బ్రిటిషర్స్తో. ఇప్పుడు బయట వాకింగ్ చేస్తున్న దృశ్యం అన్నమాట. ఇవన్నీ కూడా ఇక్కడే
రాజీవ్ గాంధీ పెళ్లి, సంజయ్ గాంధీ,
గాంధీ మ్యారేజ్ అనమాట. ఇది Sanjay Gandhi marriage,
Rahul Gandhi,
grand sons కదా రాహుల్ గాంధీ. ఓకే, ఇది కూడా చూడండి, రాహుల్ గాంధీ ఇతను, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఈ సోనియా గాంధీ, ఇందిరాగాంధీ అత్త కోడలు అనమాట అండి. ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ.
రాజీవ్ గాంధీ
ఓకే,
పక్కనే సంజయ్ గాంధీ కొడుకు వరుణ్ గాంధీ.
సంజయ్ గాంధీ కొడుకు. ఇతని పేరేంటండి? వరుణ్ గాంధీ. ఈయన ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు?
ఇది ఇప్పుడు బీజేపీ.
బీజేపీలో ఉంటున్నారు Varun Gandhi. Okay, my leader. Okay, flight crash అయిపోయినప్పుడు ఇందిరాగాంధీ గారు ఫిరోజ్ ఖాన్ ఆవిడ బాధలో ఉన్నారు, చిన్న చిన్న అబ్బాయి పోయినప్పుడు అన్నమాట.
నేను మెట్లు దిగి కిందకి వెళ్తున్నాను కదండి, ఇది సీక్రెట్ రూమ్ అట, అండర్ గ్రౌండ్ అనమాట. ఇందిరాగాంధీ గారు ఎప్పుడైనా ఆపత్కర పరిస్థితుల్లో లోపలికి వెళ్ళడానికి నెహ్రూ గారు స్పెషల్గా కట్టించిన రూమ్ అనమాట. Thank you friends, video ఎంతవరకు చూసినందుకు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వారంతా కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. Thank you.